Hello everyone, welcome back to AnshuTalkies. ఈరోజు మనం guntur Vaishnavi cloth మార్కెట్లో ఉన్న Vijaya Krishna hosieries ఉన్నామండి. Shop no: 50 వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా రెడీమేడ్స్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. అది కూడా కంప్లీట్ wholesaleshop నుంచి అనమాట. ఈరోజు వీడియో అయితే wholesale purpose చేసే వీడియో అండి. రీటైల్గా కలెక్షన్ మీరు పర్చేస్ చేసుకోవాలంటే డైరెక్ట్ షాప్కి విజిట్ చేసేయండి. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేటప్పటికి కంప్లీట్ కూడా wholesale purpose ఉంటుందండి. ఈరోజు వీడియోలో మినిమం మీరు 5000 బిల్ చేస్తే మీకు ట్రాన్స్పోర్ట్ ఆప్షన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సెట్ వైజ్గా తీసుకోవాలండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. షోరూమ్స్లో దొరికే కలెక్షన్ అది wholesale ప్రైజెస్లో wholesale వాళ్ళ కోసం చేస్తున్నాము. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా వీళ్ళు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కలెక్షన్ చూసేద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు ఉత్సకల రామకృష్ణ. మన షాప్ ఉత్సకల Vijaya Krishna hosieries అండి. Shop no: 50, Vaishnavicomplex, Gunturలో ఉంటుంది.
Okay,
ఈరోజు మన వీడియో వచ్చేసరికి కంప్లీట్గా wholesale వీడియో అండి, రీసేలర్స్కి షాప్స్ వాళ్ళ కోసమే.
wholesale.
ఉత్సకల 90 రూపీస్ అండి.
Okay,
straight cut top వచ్చేసరికి XL అయినా XXL అయినా సేమ్ ప్రైస్ ఉంటుంది.
rayon quality, rayon sir?
90 rupees. Semi rayon madam, semi rayon వస్తుంది.
Semi rayon వస్తుంది. ఓకే,
ఇందులో కలర్స్ వచ్చేసరికి మనకి 4 కలర్స్ 6 కలర్స్ అలా బండిల్కి డిజైన్ వైజ్ డిఫరెంట్ ఉంటాయి.
మినిమం ఎంత పర్చేస్ ఉంటుంది సార్ మన దగ్గర?
Minimum 5000 madam, 5000.
minimum 5000. అంటే ఇప్పుడు కలర్ చాయిస్ ఉండదండి, మీరు బండిల్ బండిల్ తీసుకోవాలి.
బండిల్ బండిలే మేడం. ప్రతి దాంట్లో కూడా సేమ్ డిజైన్ వస్తుంది. బండిల్ అనేది మనకి 4 కలర్స్ కానీ 6 కలర్స్ కానీ.
Okay, 6 సేమ్ సైజెస్ సార్, వేరే వేరే సైజ్?
ఈ సెట్ వచ్చేసరికి మనకి 6 వచ్చిందండి, సేమ్ సైజ్ వస్తుంది మేడం.
సేమ్ సైజ్ వస్తుంది.
ఇది వచ్చేసరికి మనకి 4 కలర్ చార్ట్ వస్తుంది, డిజైన్ చేంజ్ అవుతుంది.
ఓకే,
ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీ ఉంటాయి.
90 రూపీస్.
ఓన్లీ 90 అండి.
ఓకే,
ఫ్యాబ్రిక్ వచ్చేసరికి semi rayon madam,
semi rayon వస్తుందండి. మీకు క్వాలిటీ వైజ్ కూడా బాగుంటుంది. డైలీ వేర్ పర్పస్ అలా మీరు యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది.
డైలీ వేర్కే మేడం. ఇది వచ్చేసరికి 120 రూపీస్ పడుతుంది. రియాన్ క్లాత్లో వస్తుంది, 120 rayon Fabric.
120 rayon cloth. Okay
ఇందులో కూడా మనకి 4 కలర్ చార్ట్ వస్తుంది. వీటిలో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. మన బ్యాక్ సైడ్ ఉన్నాయి మొత్తం కూడా మనకి 120 రూపీస్లో చాలా డిజైన్స్ ఉంటాయి.
ఓకే, 5000 చేస్తే కొరియర్ ఇస్తారు కదా సార్?
ట్రాన్స్పోర్టేషన్ అయినా కొరియర్ అయినా ఏదైనా.
ఓకే, వీటికి లెగ్గిన్స్ దుపట్టాస్ మన దగ్గర ఉంటుందా?
లెగ్గిన్స్ దుపట్టాస్ అన్నీ ఉంటాయండి.
ఓకే,
ప్లాజో ప్యాంట్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, దుపట్టాస్ ఉంటాయి. ఇది వచ్చేసరికి అంబ్రెల్లా ప్యాటర్న్ అండి, 150 రూపీస్ పడుతుంది.
అంబ్రిల్లా. ఓకే
ఇందులో కూడా మనకి ప్రింట్స్ అనేవి చాలా ఉంటాయి.
ఓకే
వీడియోలు ఎంత ఇవ్వకుండా లిమిటెడ్లో చూపిస్తాను డిజైన్స్ అనేవి.
ఓకే, మీకు ప్రతి దాంట్లో కూడా 10 to 20 designs ఉంటాయండి. జస్ట్ మీకు శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నాము. మీకు ఎందులైనా పర్టికులర్ దానిలో డిజైన్స్ కావాలి అన్నా వీడియో కాల్ ఇస్తారు కదా సార్?
ఉంటుంది మేడం.
వీడియో కాల్ ఉంటుంది. వీడియో కాల్లో కూడా మీరు చక్కగా చూస్ చేసుకోవచ్చండి.
చూసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసరికి మనం అంతా ఎక్సెల్ ప్యాటర్న్స్లో చూస్తున్నాం. XL XXL ఉంటుంది.
ఓకే,
బట్ ప్రెసెంట్ అయితే మనం ఎక్సెల్ డిజైన్ చూపిస్తున్నాం. మన దగ్గర వచ్చేసరికి 4XL వరకు డైలీ వేర్లో ఉంటాయండి.
XL design, 4XL
4XL వరకు డైలీ వేర్ ఉంటుంది. మీకు పార్టీ వేర్ వచ్చేసరికి 6XL వరకు వస్తుంది.
అవి కాస్ట్ వేరీ అవుతాయి సార్, సైజ్ మారే కొద్దీ.
కాస్ట్ వేరియేషన్ ఉంటుంది మేడం.
ఓకే, అంబ్రిల్లా స్టైల్ అండి, pure rayon.
ఇది వచ్చేసరికి XL అండి. Capsule గా వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంటుందండి.
ఓకే, 260.
ఓన్లీ 260 రూపీస్ పడుతుంది. 260 బండిల్ వైజ్ తీసుకునే వాళ్ళకి మాత్రమే అండి.
ఓకే, ఇవి సెట్కి ఎన్ని వస్తాయి సార్?
మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఓన్లీ బండిల్ వైజ్.
ఇవి బండిల్కి ఎన్ని వస్తాయి?
4 కలర్స్ వస్తాయి మేడం మ్యాక్సిమం.
4 కలర్స్ వస్తుంది. ఓకే,
ఇది వచ్చాక డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంటుందండి, వెస్ట్రన్ స్టైల్లో వస్తుంది.
ఓకే, సూపర్ ఉన్నాయండి కలెక్షన్. సార్ మనకి ఒకవేళ రీటైల్ కావాలంటే ఆప్షన్ ఉంటుందా ఈ కలెక్షన్ కాకుండా మన షాప్లో?
స్ట్రెచబుల్ వస్తుంది. షాప్స్లో కింద మీకు ఫస్ట్ ఫ్లోర్ వచ్చాక కంప్లీట్ wholesale అండి. కింద మన గ్రౌండ్ ఫ్లోర్లో అంతా కూడా సపరేట్ డిజైన్స్ ఉంటాయి. సింగిల్ పీస్ అయినా కానీ షాప్కి విజిట్ చేసిన వాళ్ళకి ఎవరికైనా కానీ సింగిల్ ఇస్తాం.
ఓకే,
ఇది వచ్చాక ఓన్లీ 280 రూపీస్ పడుతుందండి, స్ట్రెచబుల్ వస్తుంది.
280. ఇవి ఎంత సేల్ చేసుకోవచ్చు సార్ సేల్ చేసుకునే వాళ్ళు?
వచ్చాకలో ఇంత తక్కువ అనుకున్నా కానీ లీస్ట్ అంటే 350 to 400 ఈజీగా సేల్ అయిపోతుంది మేడం. 500 బాగా రన్నింగ్, మనం షాప్స్లో సేల్ చేసినా కానీ 500 రూపీస్ సేల్ చేస్తున్నాం.
Minimum 350 to 400. ఓకే, బట్ మనకి 280 రూపీస్కి వస్తుందండి.
280 రూపీస్ ఓన్లీ అండి.
మంచి మార్జిన్ ఉంటుంది ఇలాంటి కలెక్షన్స్లో. క్వాలిటీ వైజ్ కూడా బాగున్నాయి.
కస్టమర్ రిపీటెడ్ వస్తారండి, అది గ్యారంటీ.
క్వాలిటీ వైజ్ కూడా బాగున్నాయండి, మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇవి జస్ట్ మీకు శాంపిల్స్ మాత్రమే. ఈ రోజు వీడియోలో ఏది షేర్ చేసినా శాంపిల్స్ ఏనండి. అండ్ నెక్స్ట్ వన్
మీకు షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి.
అంబ్రిల్లా స్టైల్ వస్తుందండి.
అంబ్రిల్లా అండి, ఓన్లీ 300 రూపీస్ పడుతుంది.
300 ఓన్లీ. Okay, cotton sir ఇది?
300 పడుతుందండి. మీకు నెక్ పార్ట్ దగ్గర వర్క్ వస్తుంది, గ్లాస్ వర్క్. అలానే ఇక్కడ కూడా గ్లాస్ వర్క్ వస్తుంది. Back side adjustable threads వస్తాయి.
Okay ఓకే, fabric sir?
ఇది వచ్చాక మనకి 5 colour chart అండి.
Fabric sir ఇది rayon వస్తుంది.
Fabric rayon cloth madam, rayon fabric.
Okay, 5 colour matching అండి.
మీకు డిజైన్స్ అనేవి చాలా ఉంటాయి మేడం. ప్రతిదీ కూడా మనం షాప్కి విజిట్ చేసిన వాళ్ళకి చెప్తున్నామండి.
ఓకే,
షాప్కి విజిట్ చేసిన ఆన్లైన్ అయినా ప్రైస్ అనేది మనం బండిల్ ప్రైజ్నే వేస్తాం, ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుందండి.
ఓకే,
హోల్సేలర్స్ కోసం మళ్ళీ బార్గెనింగ్ సెక్షన్ ఏమి ఉండదు. ప్రైస్ ఎవరు వచ్చినా కానీ బండిల్ మీదే ఉంటుంది, సేమ్ ప్రైస్ ఉంటుంది.
సేమ్ ప్రైస్ ఉంటుంది. ఓకే, ఇది కూడా మంచి డిజైన్.
ఇది వచ్చాక మనకి 290 అండి. క్యాప్సిల్ గాను సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇక్కత్తులో.
290. ఓకే, సూపర్ ఉంది. ఇక్కత్తే ప్రింట్ అండి, చాలా బాగుంది. Both XL and double XL ఉంటుందా సార్?
లేదు మేడం, ఇప్పుడు చూపించే అన్ని XL size, double XL patterns మళ్ళీ చేంజ్ అవుతూ ఉంటాయి.
XL sizes. Okay okay,
ఇది వచ్చాక మనకి నగా కట్ వస్తుంది, Naira cut వస్తుంది.
Naira cut present trending collection అండి. Naira cut 280.
280 only, 280.
Okay, with అవును వర్క్ వస్తుంది.
Neck part దగ్గర వచ్చాక గ్లాస్ వర్క్ వస్తుంది. అంబ్రిల్లా ప్యాటర్న్ వచ్చేసి సైడ్ కటింగ్ వస్తుంది.
ఓకే, మన దగ్గర లెగ్గిన్స్ ఎంత స్టార్టింగ్ ప్రైస్ ఉంది?
స్టార్టింగ్ వచ్చాక 120 రూపీస్ నుంచి ఉంటాయండి.
120 రూపీస్.
120 రూపీస్ నుంచి XL double XL starting ఉంటుంది.
ఓకే, అండ్ ఇవి దుపట్టాస్ అయితే
దుపట్టా వచ్చాక మనకి 55 రూపీస్ నుంచి ఉంటుంది.
55. ఓకే ఓకే, సూపర్ ఉందండి ఇది కూడా.
55 జార్జెట్ వస్తుంది. ఇది వచ్చాక మన క్యాప్సిల్ గాను కాలర్ నెక్ వస్తుందండి,
కలంకారీ టైప్లో ఉంటుందండి ప్రింట్ అండ్ బాగుంది.
కలంకారీ ప్యాటర్న్లో వస్తుంది. 4 కలర్ చాట్ వస్తుందండి.
ప్రైస్
ప్రైస్ వచ్చాక 330 rupees madam, 330 wholesale price అండి.
330. Okay, wholesale price అండి, ఓన్లీ ఫర్ wholesale ఈ వీడియో మొత్తం కూడా. ఒకవేళ మీకు రీటైల్ వాళ్ళకి కావాలి అంటే మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి, ప్రైజెస్ వేరు ఉంటాయి. అండ్ నెక్స్ట్ వన్ ఇంకొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి, అంబ్రిల్లా స్టైల్లో వస్తుంది.
ఓన్లీ 320 రూపీస్ అండి, విత్ బెల్ట్ వస్తుంది.
320 ఓన్లీ. ఓకే, హిప్ బెల్ట్ వస్తుందండి కాంబినేషన్గా. అండ్ నెక్ కూడా చూడండి చక్కగా మగ్గం వర్క్ ఇచ్చారు. ఇలాంటివి నెంబర్ ఆఫ్ ఉంటాయండి, ప్రతి దానిలో మీకు డిజైన్స్ వస్తాయి.
ఇది వచ్చాక 250 only madam, 250.
250. Short sleeves sir దీనికి?
Short sleeves వస్తాయండి, స్లీవ్స్ లోపల వస్తాయి.
ఓకే
స్లీవ్స్ ఇన్ కేస్ ఏదైనా మిస్ అయినా కానీ పీస్ మీరు రిటర్న్ చేసేసుకుంటాండి, ఆ ప్రాబ్లం ఏం లేదు.
ఓకే
మళ్ళీ మీరు నెక్స్ట్ టైం పర్చేస్కి వచ్చినప్పుడు పీస్ రిటర్న్ తీసుకోవచ్చు.
ఓకే, ఇవి కలర్స్ అండి.
కలర్స్ అండి, 4 కలర్ చార్ట్ వస్తుంది, ఓన్లీ 250 అండి.
ఓకే, Wholesale వాళ్ళు మీరు చక్కగా విజిట్ చేయండి. కలెక్షన్ క్వాలిటీస్ అయితే చాలా బాగున్నాయి. మీరు మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు.
క్యాప్సిల్ కానండి 310 పడుతుంది.
310.
310
ఇవన్నీ washable, fully washable material అండి.
rough and tough use చేసుకోవచ్చు మేడం.
సూపర్ ఉన్నాయి. నెక్స్ట్ వన్ అండి, mirror work combination XL.
ఇది వచ్చేసరికి మనకి XL size అండి, ఆరిఫా కంపెనీలో వస్తుంది.
Okay
work వచ్చేసరికి మనకి యోక్ పార్ట్ అంతా వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి కీ హోల్ వస్తుంది madam.
okay,
Full running design, only 300 పడుతుందండి.
only 300 అండి.
Only 300.
ఆరిఫా బ్రాండ్ చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. Okay, colours dark colour matching వస్తుందండి ఈ ప్యాటర్న్ మొత్తం.
Dark colour chart అండి, చాలా రన్నింగ్ డిజైన్, ఎప్పుడు సేల్ ఉంటుంది. మినిమం 500 ఈజీగా వెళ్ళిపోతుంది.
ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. చూడండి ఎంత బాగుంది.
ఆరిఫా బ్రాండ్లోనే ఇది కూడా ఎక్సెల్ సైజ్ వస్తుంది మనకి.
Okay, ఇవి నీస్ కంటే కిందకే వస్తుంది కదా సార్ లెంత్?
4 colour chart, only 350 అండి.
నీస్ కంటే కిందకే.
నీ కిందకే వస్తుంది. ప్రతిదీ మనకి ఫోటోలో ఎలా ఉందో same as it is అంతే వస్తుంది.
okay, 350 ఓన్లీ అండి కాస్ట్.
350 only madam.
మీరు 600 అలా సేల్ చేయొచ్చు ఈజీగా, 500 అబౌవ్ ఉంటుంది.
500 అండి. మరీ ఎక్కువ మార్జిన్ పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు మేడం. మళ్ళీ కస్టమర్కి ఏంటంటే ఆరిఫా బ్రాండ్ పేరు మీద వెళ్ళిపోతుంది, మళ్ళీ కస్టమర్స్ కూడా తెలుస్తుంటుంది.
అవునవును.
సో లో మార్జిన్లో సేల్ చేసేసుకోండి, మీకు స్టాక్ అయితే ఎప్పటికెప్పుడు మీకు అందిస్తూ ఉంటాం.
ఓకే, ఇది కూడా సేమ్ అందులో నేను.
సేమ్ అండి, ఆలియా కట్లో వస్తుంది. క్యాప్సిల్ గాను హెవీ క్వాలిటీ వస్తుంది. కింద వచ్చేసరికి మనకి సపరేట్గా ఫ్లేర్ పార్ట్ ఎక్కువ వస్తుందండి.
ఓకే, ఫ్లేర్ ఎక్కువ వస్తుందండి. అవును, ఫ్లేర్ బాగా ఎక్కువ ఇచ్చారండి.
360 అండి ఆలియా కట్లో, 360
360. అండ్ మనకి యోక్ పార్ట్ కూడా కంప్లీట్ వర్క్ అండి, అది ప్రింట్ కాదు, వర్క్ ఇచ్చారు చక్కగా.
వర్క్.
ఓకే, చక్కగా మెషిన్ వాష్ కైనా యూజ్ అయిపోతుందండి.
ఫ్యాబ్రిక్ కూడా హెవీ వస్తుంది. ఇప్పుడు మనకన్నీ ఇంకా XXL చూపిస్తుంది మేడం.
ఓకే, ఇంతవరకు ఎక్సెల్ అండి.
XL madam. ఇంకా డిజైన్స్ ఉన్నాయి, కాకపోతే మీకు కొన్ని డిజైన్స్ చూపిస్తే ఈజీగా ఉంటుంది అని చెప్పేసి కొన్ని చూపిస్తాం.
లెంత్ అయిపోతుందని కొన్ని మాత్రం షేర్ చేస్తున్నాం. ఓకే, ఇది కూడా చూడండి ఎంత బాగుంది.
క్యాప్సిల్ గానండి, only 320 XXL size, 320 XXL, 4 colour chart వస్తుంది.
Okay, 320 double XL. Okay, మినిమం 5000 అయితే బిల్లింగ్ చేయాల్సి ఉంటుందండి మీరు wholesale వాళ్ళు.
జస్ట్ ఇప్పుడు మనం వస్తే 300 రూపీస్ 4 సెట్స్ తీసేసుకుంటే 500 అనేది అయిపోతుంది మేడం.
అవును, అయిపోతుంది.
జస్ట్ అది ఏంటంటే మనకి ట్రాన్స్పోర్టేషన్కి వేయడానికి ఈజీగా ఉంటుందండి.
అవును, అదేంటంటే జస్ట్ మీకు మా 280.
Only 280 madam, XXL size
Okay, double XL umbrella వస్తుందండి, ఓన్లీ 280 అనమాట.
280 అండి.
ఇది పిక్ దీనికి. సేల్ చేసుకునే వాళ్ళ కోసం మంచి షాప్ అయితే షేర్ చేస్తున్నామండి, ఎవరు మిస్ అవ్వద్దు.
340 మేడం, డబుల్ టోన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది.
340.
సాఫ్ట్ ఉంటుందండి. రియాన్ క్లాత్ ఎలా అయితే సాఫ్ట్ ఉంటుందో డబుల్ టోన్లో కూడా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఓకే, డిజైన్ కూడా డిఫరెంట్ ఇచ్చారు, బాగుందండి.
340 madam,
340. And next ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, హిప్ బెల్ట్ కాన్సెప్ట్. ప్రెసెంట్ ఇది కూడా సూపర్ ఫాస్ట్ మూవింగ్లో ఉంది.
XXL size అండి, 400 ఓన్లీ.
ఓకే, 400 ఓన్లీ.
బెల్ట్ వస్తుందండి.
ఓకే,
ఫ్యాబ్రిక్ 4 4 కలర్స్ వస్తాయి, చాలా బాగుంటుంది.
మొత్తం వర్క్ కదా సార్? బెల్ట్
బెల్ట్ వర్క్లో వస్తుంది మేడం, గ్లాస్ వర్క్ వస్తుంది, ఒరిజినల్ మిర్రర్ వర్క్ వస్తుంది.
కూడా వర్క్లో వస్తుంది కదా? ఓకే, మొత్తం వర్క్ అండి. 400 రూపీస్ అండి ఈ ప్యాటర్న్ వచ్చి.
అవునండి,
వీటిలో ఇంకా ప్రింట్స్ వేరియేషన్తో డిజైన్స్ ఉంటాయి కదా sir?
డిజైన్స్ మారుతూ ఉంటాయి మేడం.
Okay,
మీ ప్రింట్లు డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది వచ్చాక ఓన్లీ 320 అండి. కాలర్ నెక్లో వస్తుంది, విత్ పాకెట్ వస్తుంది madam.
320. ఓకే okay okay, పాకెట్ వస్తుంది.
with side వచ్చాక పాకెట్ వస్తుంది. 320 ikat print, full running design అండి.
320.
వీటిలో మనకి డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. అలానే మీకు స్ట్రైట్ కట్ ప్యాటర్న్స్ కూడా చాలా ఉంటాయండి.
ఓకే, స్ట్రైట్ కట్స్ ఉంటాయి, అంబ్రిల్లా ఉంటుంది, నైరా కట్స్ ఉన్నాయి.
అంబ్రెల్లా ఉంటుంది, ఆలియా కట్ ఉంటుందండి. అంటే వీడియో లెంత్ అవుతుందని చెప్పి చూపించట్లేదు.
అవునవును, శాంపిల్స్ ఏనండి.
ఆలియా కట్ అండి,
ఇది చూడండి అసలు ఎంత బాగుండిందో, పార్టీ వేర్ లాగా ఉంది, semi party wear style.
335 only అండి, 335.
335. ఇది 600 ఉంటుందా సార్ సేల్?
మేమైతే మ్యాక్సిమం 500 మించి సేల్ చేయట్లేదు మేడం.
500.
మనకి లాంగ్ లెంత్ వచ్చే అంతా కూడా మనం 600 650 ఆ సేల్ చేస్తున్నాం. ఇది వచ్చాక 370 అండి, 370 మీకు XXL size, కింద ఫ్లేర్ పార్ట్ కూడా పెద్దది వస్తుంది, క్వాలిటీ బాగుంటుందండి.
370. ఓకే, పెద్దది వచ్చింది. అవును.
క్యాప్సుల్గా వన్స్ కస్టమర్ కనుక మీ దగ్గర సేల్కి తీసుకుంటే కంప్లీట్గా మళ్ళీ మీరు ఎక్కడ తెచ్చారో మళ్ళీ అవే తీసుకోండి అని అడుగుతారు, అంత గ్యారంటీ అండి.
ఓకే, ఇవన్నీ కూడా మనకి మంచి క్వాలిటీ ఉన్నాయండి. కాస్ట్ తక్కువ ఉంది ఏంటి అనుకోవద్దు, wholesaleshop నుంచి షేర్ చేస్తున్నామండి.
ఇంకా తక్కువ కాస్ట్లో కూడా ఉంటాయండి. మనం పర్టికులర్గా ఇదే తీయాలని ఏం చూపించట్లేదు. ఇది వచ్చాక ఓన్లీ 250 అండి, XXL size.
250. Okay,
fabric కూడా సాఫ్ట్ ఉంటుంది. Daily wear rough and tough use చేసుకోవచ్చు. మెషిన్ వాష్ అయినా కానీ దీంట్లో పోయేదే ఉండదు.
మీరు గ్యారంటీ చెప్పేసుకోవచ్చండి. ఇలాంటి కలెక్షన్స్ మిషన్ వాష్ చేసుకోవచ్చు ఇవన్నీ. అండ్ సైజెస్ కూడా, వీటిలో సైజెస్ రావా సార్? 3XL 4XL అలా డిజైన్స్ చేంజ్తో వస్తాయి.
డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి మేడం, డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
కాస్ట్ వేరీ అవుతుందా?
ఇది వచ్చాక మనకి 290 రూపీస్ పడుతుందండి,
ఓకే,
290 అండి.
290. ఓకే, బాగుండింది.
3XL size madam. ఇందులో 4XL కూడా ఉంటుంది మనకి.
చక్కగా కాంట్రాస్ట్.
ఇది 4XL అండి. ఇది కూడా ఓన్లీ మనకి 290 rupees only.
Okay,
Rough and tough use చేసుకోవచ్చు. ఫుల్ ప్రింట్స్ కూడా రఫ్ అండ్ టఫ్ అండి.
ఇవన్నీ జస్ట్ మీకు
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
4XL ఇది.
4XL size madam.
Okay, just మీకు అక్కడ ఉన్న వాటిలో ఒక్కొక్కటి ర్యాండమ్ గా తీసి చూపిస్తున్నారండి.
ర్యాండమ్గా అలా తీసి చూపిస్తున్నానండి. దీంట్లో 3XL 4XL మీకు కావాలన్నా చాలా ప్యాటర్న్స్ ఉంటాయి.
ఓకే,
ఇది వచ్చాక మనకి 350 రూపీస్ పడుతుందండి, 350.
350. ఓకే, మీరు వర్క్ వస్తుందండి యోగ్ పార్ట్లో.
మిర్రర్ వర్క్ వస్తుందండి. ఫ్యాబ్రిక్స్ అనేవి డిఫరెంట్ ఉంటాయి మేడం. మీకు ఏంటంటే వీడియోలో అన్నీ ఒకే రకంగా కనబడతాయి కానీ ఫ్యాబ్రిక్ డిఫరెంట్ ఉంటుంది.
చాలా బాగుంది.
యోక్ మీకు నెక్ దగ్గర వచ్చాక ఒరిజినల్ మిర్రర్ వర్క్ వస్తుందండి. ఇక్కడ వరకు చిన్న చిన్న మిర్రర్స్ అయితే వస్తే బ్యాక్ సైడ్ మీకు యోక్ పార్ట్ వరకు కూడా లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు.
మిరర్స్ ఇచ్చారు. అవును. ఓకే, మీకు వీడియో కాల్లో అయినా విజిట్ చేయలేని వాళ్ళకండి, వీడియో కాల్లో అయినా మీకు ఆ డీటెయిల్స్ అన్నీ మీరు చూసుకోవచ్చు. బెటర్ విజిట్ చేయండి, హోల్సేల్గా మీకు సేల్ చేస్తున్నారు కదా.
మీకు అవకాశం ఉంటే విజిట్ చేయండి అండి. క్వాలిటీ అను మీకు ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది చూసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
అవును, డిజైన్స్ ఎక్కువ టచ్ అవుతాయి.
400 rupees madam, 400 XXXL madam, XXXL.
400 size sir? XXXL. Okay
మీకు కింద లేస్ వస్తుంది, అలానే హ్యాండ్స్ కూడా లేస్ వర్క్ వస్తుంది.
ఓకే, చక్కగా సీక్వెన్స్ వర్క్తో లేస్ వచ్చింది చూడండి, బాగుంది.
మీకు ర్యాండమ్గా తీసి చూపిస్తానండి, పర్టికులర్గా ఇదే అనేది ఏం లేదు.
అవును.
355 అండి, XXXL size ఫ్లోరల్లో.
Okay, floral with mirror work వస్తుందండి నెక్ పార్ట్ దగ్గర చూడండి, ఇలా వస్తుంది. ఓకే, ఫ్లోరల్లో కూడా మనకి అక్కడక్కడ ఫాయిల్ డిజైన్ హైలైట్ చేశారు, బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి,
వచ్చాక మనకి లైట్ కలర్ చార్ట్ వస్తుందండి. ఓన్లీ 350.
ఇలా ఉంటుంది మీకు లెంత్ కూడా ఇంత వస్తుంది అనమాట.
Capsule rayon.
ఎగ్జాక్ట్లీ పిక్లో లాగా వస్తుంది లెంత్.
నా హైట్ వచ్చాక 5'6" మేడం.
ఓకే.
మోకాలు ఇక్కడ వరకే ఉంది, లాంగ్ వస్తుంది లెంత్ కూడా.
ఓకే, మంచి పేస్టల్ షేడ్స్ ఉన్నాయండి ఇందులో అయితే. 350 sir?
350 madam.
Okay, quality మాత్రం చాలా బాగుందండి.
మీకు అలానే ఆరిఫా బ్రాండ్లో కూడా ఉంటాయి. ఆరిఫా వచ్చాక మనకి కంప్లీట్ 4XL, 5XL, 6XL అలా కంప్లీట్గా సెట్ వస్తుందండి.
ఓకే.
ఒకే కలర్లో వస్తాయి కాంబో సెట్. ఇప్పుడు మీకు వేరే కంపెనీకి వచ్చాక ఓన్లీ మనకి 4 కలర్స్ వస్తాయి.
ఆహాహా, ఓకే.
ఇది వచ్చాక పర్టికులర్గా ఒకటే కలర్ వస్తుంది, 4 సైజెస్ వస్తాయి.
ఒకటే కలర్ సైజెస్ వస్తుంది. ఇవి ఎంత ప్రైస్ ఉంటుంది సార్?
540 మేడం, 540.
540. ఓకే, ఇది సేల్ సార్ ఎంత పెట్టచ్చు?
750 రూపాయలు మనకి ఆన్లైన్లో బాగా రన్ చేసి అమ్ముతున్నాయి డిజైన్స్ మేడం.
ఓకే, డిజైన్ మాత్రం చాలా బాగుంది నెక్ పార్ట్ దగ్గర.
హైలైట్ ఉంటాయి మేడం.
సార్ ఇవి ఇప్పుడు రీటైల్ కౌంటర్లో కూడా ఉంటుందా సార్ మన దగ్గర?
రీటైల్లో సేమ్ డిజైన్స్ అనేది ఏముండవు మేడం, డిజైన్స్ డిఫరెంట్ ఉంటాయి.
ఉండదు. ఓకే,
మీ షాప్కు విజిట్ చేసే వాళ్ళు రిటైల్ ఏదైనా కావాలంటే షాప్కు విజిట్ చేయండి. మీకు ఏదైనా కావాలంటే ఇస్తాం.
wholesale వాళ్ళకి రీటైల్ వాళ్ళకి ఆప్షన్ ఉంటుందండి, బట్ కలెక్షన్ డిఫరెంట్ ఉంటాయి ఇద్దరికి కూడా.
కలెక్షన్ డిఫరెంట్ ఉంటుంది మేడం.
ఓకే,
ఇట్లా 440 రూపాయలు అండి.
okay, 4XL 440 Alia cut.
4XL size, 440 అండి. మీకు Colours అయితే చేంజ్ అవుతూ ఉంటాయి మేడం. 4 4 కలర్స్ వస్తాయి.
ఓకే, ఓన్లీ ఆరిఫా ఒక్కటే single colour catalogue వస్తుంది sir.
single colour Catalogue వస్తుంది మేడం.
Okay,
దాంట్లో వచ్చాక 4 సైజెస్ వస్తాయి, 4, 5, 6 XL sizes వస్తాయి.
4 సైజెస్ వస్తాయి. ఓకే,
ఓన్లీ 400 అండి. క్వాలిటీ సూపర్గా ఉంటుంది. సైజ్ కూడా మనకి లెంత్ కూడా బాగా వస్తుంది.
లాంగ్ లెంత్ ఉందండి.
5XL size madam,
మొత్తం యోక్ పార్ట్ దగ్గర కూడా వర్క్ ఇచ్చారండి, సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు, బాగుండింది.
5XL size అండి.
ఓకే,
మీకు 4, 5, 6 XL సైజెస్లో ఉంటుంది. 580 only madam, 580 ఫ్లోర్లో వస్తుంది with hip Belt.
580 floral prints. Okay,
అలానే 3 పీస్ సెట్స్లో కూడా ఉన్నాయండి ఆరిఫాలో. 725 రూపీస్ పడుతుంది.
3 piece set Arifa brand 725.
725, 4, 5, 6, 7 XL size అని వస్తుంది. కానీ మనకి 3 to 6 XL వరకే చెప్తాం మనం.
Okay, ఇవి
సైజెస్ అనేవి కొన్ని రీసైజ్ వస్తున్నాయి.
ఓకే, ఆలియా కట్ అండి. ఫ్యాబ్రిక్ సార్ ఇది?
అసలు చినాన్ ఫ్యాబ్రిక్ స్టైల్ ఉంటుందండి, కొంచెం ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లా ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది.
ఓకే, అవునవును, సెల్ఫ్ డిజైన్ కూడా ఇచ్చారు.
బట్ మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుందండి.
ఓకే, ఇది ఎంత సేల్ చేయొచ్చు సార్ అప్రాక్స్?
ఇప్పుడు మనకి M to XXL వచ్చాక మార్కెట్లో 999 సేల్ చేస్తున్నాం అండి.
999. ఓకే,
ఇది వచ్చాక 1250 ఆరాంగా వెళ్ళిపోతుంది. బట్ 1000కే సేల్ చేయండి, లో మార్జిన్ పెట్టుకోండి.
ఇంకా అవును,
మీకు మళ్ళీ కూడా స్టాక్ అనేది మేము అందిస్తూ ఉంటాం,
కస్టమర్స్ కూడా చక్కగా రిపీట్ అవుతూ ఉంటారండి.
రిపీట్ అవుతూ ఉంటాయండి. దుపట్టా కూడా మనకి లెంత్ వస్తుంది.
లెంత్ వచ్చింది, బ్యూటిఫుల్ ఉంది దుపట్టా కూడా. ఓకే
సెట్స్లో పెద్ద సైజ్ చూపిస్తున్నాను.
ఓకే,
ఇది వచ్చాక మనకి ఓన్లీ 850 రూపీస్ పడుతుంది.
850.
850 అండి.
ఓకే
మీకు ఫ్యాబ్రిక్ మార్కెట్లో ఎక్కడ చూసినా కానీ దొరకదు మ్యాక్సిమం.
ఓకే, చాలా చాలా బాగుంది.
క్వాలిటీ వచ్చేసరికి మనకి చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసరికి 3, 4, 5 ఈ 3 సైజులు వస్తుందండి.
3, 4, 5. ఓకే, మొత్తం మనకి వర్క్ అండి.
బాటమ్
ఇది ప్రైస్
850 850.
850. Okay,
Dupatta కూడా మనకి లెంత్ వస్తుంది.
షిబోరి ప్రింట్స్తో వస్తుందండి. అండ్ దుపట్టా, లెంతీ దుపట్టా బాగుంది. ఓకే
దాంట్లో చాలా డిజైన్స్ ఉంటాయండి.
ఓకే
పర్టికులర్గా మనం అన్నీ ఓపెన్ చేయట్లేదు.
ఓకే, మీరు ఇలా చూసుకోవచ్చండి చక్కగా.
మీకు వీడియో కాల్ చేసినా కానీ చూపిస్తాము.
ఇది 700 sir range?
700 rupees madam.
Okay,
M to XXL వస్తుంది. ఇది వచ్చేసరికి ఓన్లీ XXL అండి. Single colour 550.
550.
550 ఫుల్ లెంత్ వస్తుందండి.
చాలా లెంత్ ఉందండి టాప్ కూడా.
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇంకా ఆరిఫా బ్రాండ్ అంటే చాలా మంది వాడుతూనే ఉండుంటారండి.
క్యాప్సూల్ గేయాను ఫుల్ గేగా వస్తుంది.
ఓకే, బ్యూటిఫుల్ ఉంది.
ఓన్లీ 550 అండి. సింగిల్ కలర్ వస్తుంది.
సింగిల్ కలరా సార్?
ఓన్లీ సెట్ మొత్తం XXL madam.
ఓ, set మొత్తం XXL.
Set మొత్తం XXL.
Okay,
లేదండి మాకు అలాగనే సైజెస్ కూడా కావాలి అంటే 480 అండి.
480.
M to XXL వస్తుంది.
Okay,
Same design, same cloth. అలాగే మనకు వెస్ట్రన్ ప్యాటర్న్స్లో కూడా చాలా ఉన్నాయండి.
మీకు చాయిస్ ఎలా కావాలన్నా ఉంది. Okay, coat style.
Coat style అండి.
ఇవి ఎంత రేంజ్ సార్?
600 పడుతుంది.
600?
600 మేడం.
ఓకే
ఇందులో మనకి డిజైన్స్ అనేది ఇంకొక డిజైన్ కూడా ఉంది. వర్క్ డిజైన్ అయితే చేంజ్ అవుతుంది, బాందినీలో వస్తుంది.
ఓకే, సేమ్ రేంజ్లో డిజైన్స్ మారుతాయి.
ఇది కూడా ఫుల్ రన్నింగ్ డిజైన్ అండి. Only 425 rupees madam.
425.
425 ఆరిఫాలో.
Okay
rough and tough use చేసుకోవచ్చు. XL సైజే వస్తుంది కానీ ఇది స్ట్రెచబుల్ అండి. సో కొంచెం XXL size వరకు కూడా కావాలంటే యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, అవును సెట్ అవుతుంది.
ఫుల్ రన్నింగ్ అండి.
జార్జెట్ అండి, బాగుంది. సింగిల్ కలరా సార్ ఇది?
సింగిల్ కలర్ వచ్చాక మనకి జస్ట్ ఈ ఫ్లోరల్ అయితే చేంజ్ అవుతుంది మేడం. 4 కలర్స్ వస్తాయి.
ఓకే ఓకే ఓకే, వైటే వస్తుందండి బేస్.
వైట్ బ్యాక్గ్రౌండ్ మీద కలర్ అయితే చేంజ్ అవుతుంది.
ఓకే
ఇదే మీకు అన్బ్రాండెడ్లో కావాలంటే మన దగ్గర సేమ్ డిజైన్ ప్యాటర్న్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయండి.
ఓకే,
290 నుంచి ఉంటుంది మేడం.
290 నుంచి వస్తుంది.
290.
ఓకే
లెంత్ అనేది కొంచెం తగ్గుతుందండి. ఓన్లీ 290 అండి.
ఓకే, ఇది కూడా బాగుంది.
మీకు కింద దీనికి లైనింగ్ కూడా వచ్చేసాక మనకి కొంచెం హైట్ తగ్గిస్తుంది మేడం. వీటిలో మనకి ప్యాటర్న్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఫ్లోరల్ ప్రింట్స్ చేంజ్ అవుతాయి.
ఓకే, కొంచెం మీకు ప్రైస్ అనేది ఒక 20 రూపీస్ 30 రూపీస్ అట్లా వేరీ అవుతుందండి.
మొత్తం అన్ని వర్క్స్ అయ్యాయి. అది వచ్చేసాక కాస్ట్ చాలా వేరియేషన్ ఉంది మేడం. అది 425 రూపీస్, ఇది వచ్చేసాక 290.
290. ఓకే
వెస్ట్రన్లో కూడా చాలా డిజైన్స్ ఉంటాయండి.
ఓకే,
380 madam.
380.
380 stretchable.
Okay, వీటిలో sizes sir? XL ఒకటి, XL ఒకటే వస్తుంది.
Single size madam, XL size అనే వస్తుంది. 4 కలర్స్ వస్తాయి.
ఓకే,
అలా మనకి ఆరిఫా బ్రాండ్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి.
కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ ఉంటాయండి, మీకు అన్ని షేర్ చేయలేము. మీకు wholesale వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా, ఒకసారి విజిట్ చేయండి.
3 పీస్ సెట్ అండి. ఓన్లీ 700 Arifa బ్రాండ్లో 700.
Arifa brand sir? Okay, 700. ఓకే,
అలానే ఇంకో design madam, full running design, work వస్తుందండి.
ఇది వర్క్ వస్తుందా సార్ మొత్తం? ఒక్కటి చూపిద్దాం. ఇవి ఎంత ప్రైస్ ఉంటుంది సార్?
770 మేడం.
720, 770 సారీ.
770, 770 Georgette madam.
జార్జెట్టా? Okay, wow, dress చూడండి.
మీకు వచ్చాక సెంటర్ స్ప్లిట్ వస్తుందండి, అలానే సైడ్ స్ప్లిట్ వస్తుంది.
ఓకే, లైనింగ్,
లైనింగ్ అవసరం ఉండదు మేడం, ఎందుకంటే మనకి బాటమ్కి లైనింగ్ ఇస్తాడు. బాటమ్ వచ్చాక మనకి పై వరకు వచ్చేస్తుంది.
ఆహాహా, ఓకే ఓకే, కంప్లీట్ డిజైనర్ కాన్సెప్ట్లో ఉంటుందండి డ్రెస్ వచ్చి, చాలా బాగుంది.
విత్ దుపట్టా. మార్కెట్లో మీకు 1200 వరకు సేల్ చేస్తున్నారు.
ఓన్లీ 770 అండి.
770 మేడం. ప్యాటర్న్స్ అయితే డిఫరెంట్ చాలా ఉంటాయి. మీకు ఆలియా కట్లో 710 రూపాయలు 3 piece set.
ఓకే.
Fabric వచ్చాక మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది.
మస్లిన్ వస్తుంది.
మీ ఇవన్నీ మీరు ఇన్స్టాలో యూట్యూబ్లో అందరూ మ్యాక్సిమం మీరు చూసే ఉంటారు డిజైన్స్, కానీ ఈ ప్రైస్ అనేది ఎక్కడ చూడకండి. ఆలియా కట్ అండి విత్ నైరా కట్. సైడ్ వచ్చాక మనకి స్ప్లిట్ వస్తుంది.
ఓకే. అండ్ మొత్తం కూడా మిర్రర్ వర్క్ అండి, హెవీ వర్క్ ఇచ్చారు.
బాటమ్
ఓకే, క్వాలిటీ కూడా టూ గుడ్ ఉంది.
దుపట్టా
అండ్ దుపట్టా. ఓకే, ఇది ఎంత ప్రైస్కి ఇస్తున్నాం సార్?
710 రూపాయలు మేడం.
710.
710.
ఇది సింగిల్ కలర్ డిజైన్స్ వస్తాయి, అదే సైజెస్ వస్తాయి.
అవును మేడం. సైజెస్ వస్తాయి మేడం, M to XXL వస్తుంది.
okay.
మీకు ఆరిఫాలో మ్యాక్సిమం M to XXL ఎక్కువ డిజైన్స్ వస్తాయి మేడం.
ఇప్పుడు ఆరిఫాలో 3XL 4XL అలా ఉంటుందా సార్ సైజెస్?
సైజెస్ వచ్చాక మనకి 3, 4, 5, 6 XL వస్తాయి మేడం.
6XL వరకు వస్తుంది. ఓకే.
అది వచ్చాక కాంబో సెట్స్ వస్తాయి. 700 అండి 3 piece set.
Okay, 3 piece set.
ఇది వచ్చాక మనకి చినాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది, 850 పడుతుందండి.
ఓకే,
షరారా టైప్ వస్తుంది,
sharara type. Chinon కూడా ప్రెసెంట్ బాగా మూవింగ్ ఉండిందండి ఫ్యాబ్రిక్. షార్ట్ వస్తుంది.
షార్ట్ అంబ్రెల్లా వస్తుంది.
ఓకే.
బాటమ్ వచ్చాక మనకి షరారా వస్తుంది.
ఇలాంటి డిఫరెంట్ ఉన్న కలెక్షన్స్ మీరు మంచి మార్జిన్ పెట్టుకోవచ్చండి. సెమీ పార్టీ వేర్ స్టైల్ ఉన్నాయి కదా, బొటిక్ వాళ్ళు పెట్టుకోవడానికి కానీ బాగుంటుంది.
దుపట్టా మేడం.
ఓకే.
వెస్ట్రన్ వేర్లో కూడా కలెక్షన్ చాలా ఉంటుంది మేడం. ఆలియా కట్లో ఓన్లీ ఫ్రాక్ అండి, 585 full running design అండి.
58. ఓకే, లాంగ్ ఫ్రాక్ వస్తుందా?
లాంగ్ ఫ్రాక్ వస్తుంది,
ఓ ఓకే, సూపర్ ఉంది.
M to XXL madam.
Okay, చాలా చాలా బాగుందండి.
ఇది వచ్చేసరికి 725 రూపీస్ అండి, M to XXL.
Okay, M to XXL only top sir?
Only top అండి, లాంగ్ ఫ్రాక్ వస్తుంది.
Okay.
వెస్ట్రన్ వేర్లో కూడా కలెక్షన్ చాలా ఉంది మేడం. 530 ఓన్లీ.
ఓకే,
ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉంటుందండి.
ఫ్యాబ్రిక్ వైజ్ మాత్రం బాగున్నాయండి.
ఫ్యాబ్రిక్ అన్నీ మనం సెలెక్టెడ్ ఐటమ్స్ అండి తీసుకొచ్చేది, అన్నీ కూడా ఫ్యాబ్రిక్ అన్నీ సెలెక్షనే వస్తుంది.
అండ్ డిజైన్స్ కూడా అన్ని రన్నింగ్ ఉన్న designs.
కోట్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి fabric.
Okay, over coat style.
Over coat అండి, క్లాత్ చాలా బాగుంటుంది, సాఫ్ట్ ఉంటుంది.
Oh, ఇంపోర్టెడ్ మెటీరియల్ లాగా ఉందండి.
ఇది వచ్చాక మనకి స్లీవ్లెస్ వస్తుంది మేడం. పైన కోట్కి వచ్చాక ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, స్ట్రెచబుల్.
ఓకే, బాగుంది, సూపర్ ఉంది.
4 కలర్స్ వస్తాయి మేడం. ప్రైస్ వచ్చాక 530, 530 అండి.
530.
డిజైన్స్ అన్ని డిఫరెంట్ ఉంటాయండి, ఈజీగా వెళ్ళిపోతుంది మేడం.
ఇవి మనం ఈజీగా 800 900 సేల్ చేయొచ్చండి.
మీకు మాల్స్లో ఓన్లీ ఇది ఒక్కటే 599 రన్ అవుతుందండి.
అవును, 599 699 అలా ఉంటాయి.
హ్యాండ్స్ వచ్చాక డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుందండి.
Okay, collar neck.
Only 520 collar neck, hands చూడండి, ఆరిఫానే మేడం.
Oh okay, ఇది ఆరిఫానేనా సార్? ఓకే ఓకే, స్లిమ్ ఫిట్ లాగా ఉంటుందండి.
4 4 కలర్స్ వస్తాయి. Stretchable madam, stretchable వస్తుంది.
Stretchable? Okay okay okay.
Western వేర్లో మ్యాక్సిమం స్ట్రెచబుల్ వస్తున్నాయండి.
520 ఓన్లీ అండి.
520 అండి. ఈ డిజైన్ వచ్చాక ఇంకా కాస్ట్ తక్కువ ఉంది, 430 రూపీస్ అండి.
430.
430. ఫ్లేర్ పార్ట్ మనకి బాగా వస్తుంది. విత్ స్లీవ్స్ వచ్చాక స్ట్రెచబుల్ ఉంది, యోక్ పార్ట్ అంతా స్ట్రెచబుల్, స్లీవ్స్ కూడా డిఫరెంట్ వస్తాయి.
స్లీవ్స్ కూడా యూనిక్ ఉన్నాయి. ఓకే
స్లీవ్స్ ఎండింగ్లో కూడా స్ట్రెచబుల్ వస్తుంది.
ఓకే, 430.
430 మేడం. అలానే మనకి స్ట్రైట్ కట్ ప్యాటర్న్స్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి, కానీ కొన్నే చూపిస్తున్నాను, అది క్వాలిటీ వైజ్ చూపిస్తున్నాను మేడం.
ఓకే,
ఇది వచ్చాక ఓన్లీ మనకి 200 రూపీస్ అండి.
200 size M to.
200. size వచ్చాక M to double XL, M L XL double XL వస్తాయి.
Okay, combo set.
Combo set straight cut అండి. బ్రాండ్స్లో మీకు ఎలా ఉంటుందో లివా ఫ్యాబ్రిక్లో అదే సేమ్ ప్యాటర్న్లో ఉంటుంది. విత్ pocket వస్తుంది అండి, with side పాకెట్ వస్తుంది.
Okay okay, side pocket ఇస్తారు.
ఓన్లీ 200 అండి.
200 ఓన్లీ.
మినిమం 50 రూపీస్ వేసుకున్నా కానీ కస్టమర్ మీ దగ్గరికి నెంబర్ ఆఫ్ టైమ్స్ అయితే రిపీటెడ్ వస్తుంది, గ్యారంటీ అది.
అవును, మినిమం 2.
350 ఈజీగా సేల్ చేసుకోవచ్చు అండి. ఎంత తక్కువ ఉన్నా 50 మీద వేసుకున్నా కానీ మీకు రన్నింగ్లో వస్తాయి. వీటిలో ప్రింట్స్ చాలా వస్తాయి మేడం.
ఓకే, ఏదైనా ఇంకా single design అన్నట్టు.
Single design madam.
Okay, M to XXL 3.
Combo set size M to double XL వస్తుంది. ఓన్లీ 200 అండి.
ఓకే, ఇవన్నీ సేమ్ అదే ప్రైస్ రేంజ్లో కలెక్షన్స్ అండి.
సేమ్ ప్రైస్ రేంజ్ అండి, 200 రూపీస్లో. ప్రతిదానికి కూడా పాకెట్ వస్తుంది.
ఓకే
కాంబోలో వస్తుందండి. కొంచెం party wear fabric స్టైల్లో వస్తుంది మనకి, చినాన్ ఫ్యాబ్రిక్లో విచిత్ర ఫ్యాబ్రిక్, ఓన్లీ టాప్ అండి.
okay, only top sir? Okay, Vichitra fabric
330, 330 madam, 330 only top అండి.
330 only top వస్తుందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ టాప్ అయితే చూద్దామండి.
ఇది వచ్చాక మనకి ఫ్యాబ్రిక్ వచ్చాక మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్లో ఉంటుందండి.
మస్లిన్.
360 రూపీస్ పడుతుంది. టూ గుడ్ ఉంటుందండి.
ఓకే, చాలా బాగుంది.
ఇవి మీకు జనరల్గా ఏంటంటే మాల్స్లో కనపడతాయి, మనకి ఇక్కడ అంత కాస్ట్ సేల్ ఉంటుంది ఉండదు అన్న ఆలోచనలో ఉంటాము.
అవునవును, బాగుంది. నెక్ ప్యాటర్న్ కూడా సింపుల్ వర్క్.
మీకు షాప్కు విజిట్ చేస్తే డిజైన్స్ అనేవి చాలా కనపడతాయి మేడం. ఓన్లీ 250 అండి. ఇప్పుడు మనం ఓపెన్ చేసేది 250, M to double XL వస్తుంది.
250యా? okay, వర్క్ ఉందండి మొత్తం యోక్ పార్ట్.
ఆలియాలో వచ్చేసేసి సైడ్ కట్ వస్తుంది.
ఓకే,
క్లాత్ కూడా క్యాప్సూల్గా ఏమైనా వస్తుందండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఇంకా రేయాన్లో ఏదైనా వాషబుల్. ఇప్పుడు చూపించినవన్నీ వాషబులే కదా సార్ కంప్లీట్ కూడా?
రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు మేడం, అన్నీ వాష్ ప్లే మేడం.
అన్నీ మనకి జార్జెట్ కానీ విచిత్ర కానీ ఏదైనా మీరు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా చాలా చాలా బాగుందండి.
లిక్విడ్ కానండి, only 300 rupees.
Okay, ఇది రేయాన్లోనేనా sir?
Rough and tough rayon cloth madam,
okay, బాగుండింది.
ఓన్లీ 300 అండి. ఇందులో ఇప్పుడు మనం చూపించినన్ని మీకు కాంబో సెట్స్ అండ్ ఎక్సెల్ చూపించాను. ఇప్పుడు చూపించేది వస్తే డబుల్ ఎక్సెల్ సైజ్ అండి.
Double XL
Double XL size only 290 అండి.
290
టూ టోన్ ఫ్యాబ్రిక్, మీకు హైట్ కూడా లాంగ్ వస్తుందండి, ప్రతిదీ కూడా లాంగ్ లెంత్ వస్తుంది.
లాంగ్. అవును సర్కే చూడండి, నీస్ కంటే కిందకు వచ్చింది, మనకి ఇంకా లాంగ్ ఉంటుంది అది. ఓకే,
వీటిలో డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి మేడం, చాలా ప్యాటర్న్స్ ఉంటాయి.
సేమ్ రేంజెస్లోనే ఉంటుంది.
చూసాక పర్టికులర్గా మనకి 300 320 రూపీస్ బిలోలో మీకు చాలా డిజైన్స్ ఉంటాయి.
ఓకే, వర్క్ కాంబినేషన్లో.
వర్క్ చేంజ్ అవుతూ ఉంటాయి, ఫ్యాబ్రిక్స్ చేంజ్ అవుతూ ఉంటాయండి.
ఓకే, ఇది ఇలా, ఇది cotton sir?
Two tone fabric madam, soft fabric వస్తుంది.
Two tone fabric.
టూ టోన్లోనే సాఫ్ట్ వస్తుంది.
Okay,
చూసాక 290 అండి, 270,
మీకు చిన్న తక్కువ స్లైట్ వేరియేషన్స్తో చాలా ఉన్నాయండి డిజైన్స్, ఒక 10-20 రూపీస్ వేరియేషన్స్లో.
చాలా ప్యాటర్న్స్ ఉంటాయి మేడం. 300 రూపీస్. అలానే మనకి పెద్ద సైజెస్లో కావాలన్నా కానీ బిగ్ సైజెస్లో కూడా అవైలబిలిటీ ఉందండి.
ఓకే,
ఇది వచ్చాక 52 అండి. 52 means 5XL 6XL size works అయిపోతుంది.
up to 6XL. Okay,
6XL అండి, బట్ మనం 5XL అనే చెప్తాము. ఓన్లీ 310.
ఓకే,
సేల్స్ వాళ్ళ కోసం అండి, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఓన్లీ సేల్స్ వాళ్ళ కోసం అండి.
ఓన్లీ ఫర్ సేల్ వాళ్ళు, సేల్ చేసుకునే వాళ్ళు, ఇంటి దగ్గర కానీ చిన్న బొటిక్స్ వాళ్ళు కానీ యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయండి.
ఇది వచ్చాక 330 అండి.
ఓకే, కాలర్ నెక్ వస్తుంది.
కాలర్ నెక్ సైజ్ వచ్చాక మనకి 5XL size అని ఇచ్చాడు.
ఓకే, 330.
4 5XL అనుకోండి, 330 ఓన్లీ.
ఓకే, ఇప్పుడు
ఫ్లోర్లో ఓన్లీ సింగిల్ సైజులోనే వస్తాయండి. కలర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి.
5XL అయినా ఏదైనా same prices?
5XL madam, ఇది ఓన్లీ 5XL అండి.
Only 5XL ఉంటుంది. ఓకే ఓకే,
కలర్ చార్ట్ చేంజ్ అవుతుంది.
అలాగే మనకి ప్లస్ సైజ్లో కూడా చాలా డిజైన్స్ ఉంటాయండి. ఇది వచ్చాక ఓన్లీ 310 అండి. సైజ్ వచ్చాక మనకి 4XL size
okay, 4XL size అండి. 310 rupees only. Straight cut అయినా సార్?
310. దీంట్లో వచ్చాక మనకి 4 to 5 designs అయితే అవైలబిలిటీ ఉందండి.
4 to 5 designs వచ్చేస్తాయి.
ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ వస్తుంది, rough and tough use చేసుకోవచ్చు అండి.
okay, బాగుండింది.
థ్రెడ్ వర్క్ వస్తుంది, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. Only 310.
Okay, office wear purpose అలా మీకు దగ్గరలో అలాంటి కస్టమర్స్ ఉంటే చక్కగా వెళ్ళిపోతాయండి ఇవి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ టాప్ అండి. ఇది రేయానేనా sir?
Rayon fabric madam, 360 rupees పడుతుంది.
360.
360, 3, 4 and 5XL sizes అండి.
Okay okay, 3 to 5 XL.
3 to 5XL 3 sizes వస్తుంది. ఒక సెకండ్.
Cotton dresses అండి.
కాటన్ డ్రెస్ అండి, అది కూడా మనకి బ్రాండెడ్లోనే ప్రాంజల్ కంపెనీ అండి.
ఓకే,
wholesale వాళ్ళకి only 530. M to double sorry XL double XL price వచ్చాక ఓన్లీ 530 రూపీస్ అండి.
530. Okay, XL and double XL ఏదైనా సరే.
double XL size రెండు కూడా మనకి తర్వాత సైజ్ పెరిగే కొద్ది కూడా మనకి 10-10 రూపీస్ అయితే వేరియేషన్ ఉంటుంది. దుపట్టా కూడా హైలైట్ వస్తుందండి.
ఓకే, పెద్ద దుపట్టాస్ ఉన్నాయి.
చాలా మంది సేల్ చేసుకునే వాళ్ళకి తెలుసు, ఇది ఓన్లీ పేరు మీద క్యాటలాగ్ ఫోటోస్ మీదే సేల్ అవుతూ ఉంటుంది. ఓన్లీ 530 రూపీస్ అండి, XL and double XL size.
okay,
తర్వాత నెక్స్ట్ సైజ్ నుంచి పెరిగే కొద్దుకు ప్రైస్ అయితే వేరియేషన్ ఉంటూ ఉంటుంది.
కొంచెం వేరీ అవుతుంది. ఒకసారి ఇందులో డిజైన్స్ చూద్దామండి మీరు క్యాటలాగ్స్.
డిజైన్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి మేడం. జస్ట్ మనం కొన్ని అయితే ప్రెసెంట్ ఇక్కడ పెట్టాను. మనకి అప్ టు 5XL వరకు అయితే స్టాక్ వస్తూ ఉంటుందండి. కాకపోతే ప్లస్ సైజెస్లో కొంచెం తక్కువ ఉంటుందండి స్టాక్ అనేది.
ఓకే, మీకు ఓకే XL double XL huge ఉంటుంది.
double XL వరకు ఎప్పుడు మీకు రన్నింగ్లో ఉంటుంది.
ఓకే, మీకు ఒకవేళ ఏదైనా పర్టికులర్ సైజ్ కావాలి అన్నా మీరు ఒకసారి కాంటాక్ట్ చేశారంటే మీకు క్యాటలాగ్స్ షేర్ చేస్తారు.
మీకు ఫొటోస్ అయితే ప్రొవైడ్ చేస్తుంది.
ఓకే,
దుస్సకుల leggin madam, XL size మనకి XL and double XL రెండు కూడా ఓన్లీ 120 రూపీస్ పడుతుంది.
XL size 120.
సెంటర్కి వచ్చేసరికి మనకి క్లాత్ వస్తుంది, మియాని వస్తుంది, అలానే నాడా వస్తుందండి.
ఓకే, టై చేసుకోవడానికి 120.
బోత్ సైజెస్ కూడా మనకి సేమ్ ప్రైస్ వస్తుంది, 120 అండి.
ఓకే,
అలాగే మనకి 3XL size కూడా అవైలబిలిటీలో ఉంటుంది.
ఇవి ఎట్లా సార్ కలర్స్ వైజ్గా తీసుకోవాలి?
కలర్స్ మీకు ఎన్ని కావాలంటే లెగ్గిన్స్లో మీ కంప్లీట్ సెట్ తీసుకోవాలన్నది ఏం లేదండి, ఏదే ఎన్ని కావాలంటే మేము ఇచ్చేస్తాము.
ఓకే
ప్రతిదానికి కూడా మనం మియాని అయితే మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం విత్ నాడా.
ఓకే, నాడా. ఓకే, 120 రూపీస్.
ఇది వచ్చాక 3XL వచ్చాక ప్రైస్ variation ఉంటుంది madam.
3XL. Okay okay
XL double XL మనకి సేమ్ ప్రైస్లో ఉంటుంది.
ఓకే,
దుపట్టా అండి only 55 rupees madam.
55 rupees. Okay, దుపట్టాస్లో కూడా మీకు వేరియేషన్స్ చాలా ఉంటాయండి.
Georgette
జస్ట్ మీకు శాంపిల్స్ చూపిస్తున్నాను.
వేరియేషన్ చాలా ఉంటుందండి. మనకి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, బట్ మనకి హోల్సేల్లో అయితే ఎక్కువ రన్నింగ్ అయ్యే డిజైన్ అయితే మాత్రం ఇవే బాగా సేల్ ఉంటుందండి.
ఓకే,
మాకు కూడా సేల్ అయితే ఇవే ఉంటాయి. డిజైన్ అవి ఏంటంటే కొంచెం స్లోగా ఉంటుంది.
కొంచెం అవును.
మీకు కావాలంటే మీరు ఫొటోస్ కావాలంటే ఫొటోస్ ప్రొవైడ్ చేస్తాము, లేదు షాప్కి విజిట్ చేస్తారంటే welcome అండి.
ఓకే, మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే కంపల్సరీ విజిట్ చేసేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. కలెక్షన్ కూడా మనకి షోరూంలో దొరికేలాంటి కలెక్షన్స్ ఉన్నాయండి. మీకు చాలా మంచి కలెక్షన్స్ వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.